కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ కామెంట్ చేయండి. వి అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమయ్యేవారికి ఎటువంటి లక్షణాలు ఉంటాయి, అలాగే ఏ రంగులు వీరికి కలిసి వస్తాయి, నెలలో వీధి శుభాన్ని చేకూరుస్తాయి, వీరు ఏ రంగు రత్నాలని ధరించాలి, అభ్యున్నతి పొందడానికి ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, అలాగే గ్రహదోషాలు తొలగించుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే ప్రశ్నలకు సమాధానాలన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వి అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. వి అనేది చాలా ప్రత్యేకతను సంతరించుకున్న అక్షరం. ఎందుకనగా వి అనేది విక్టరీకి సంబంధించిన పదం కాబట్టి. మరి వి అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఖచ్చితంగా జీవితంలో ఉన్నతిని సాధిస్తారు. ఇక వి లెటర్తో పేరు మొదలైన వాళ్ళు చూడ్డానికి ప్రత్యేకంగా ఏమీ అనిపించరు. ఎందుకంటే వాళ్ళు చాలా సింపుల్గా కనిపిస్తారు, చాలా ఆనందంగా కూడా ఉంటారు. అంటే మానసికంగా ఎటువంటి గర్వాన్ని ప్రదర్శించరు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే వి అనే అక్షరాన్ని కలిగినటువంటి వారికి ఒక టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్ని రీచ్ అవ్వడానికి శ్రమిస్తారు. ఆ టార్గెట్ రీచ్ అవ్వడం కోసం ఎంత హార్డ్వర్క్ అయినా చేస్తారు. అలాగే ఇతరులు వీరి గురించి ఏమనుకుంటున్నారు అనే విషయం వీరికి ముందే అవగాహన కలిగి ఉంటారు. అందుచేత వాళ్ళని దూరం పెట్టాలా లేదా వారిని దగ్గరగా స్నేహితులుగా చేసుకోవాలా అనే విషయం వీరికి వీరికి బాగా తెలుసు. ఇక ఎదుటివారి వీరి గురించి తప్పుగా అనుకుంటున్నారు అన్న విషయం తెలిసినా కూడా ఎదుటివారిని వీరసలు నిందించరు, వారి ఫీలింగ్స్ని వీరసలు హర్ట్ చెయ్యరు. ఇక వీలైనంత వరకు కూడా ఎదుటివాళ్లకి హెల్ప్ చేస్తారు. అలాగే వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా వి అక్షరంతో మొదలైన వారు ఎదుటివారికి హెల్ప్ చెయ్యడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. కానీ వీరు గుర్తింపును మాత్రం కోరుకోరు. వీరు చేసే హెల్ప్ ఎప్పుడూ కూడా ఎదుటివాళ్లు గుర్తించాలి అనుకోరు. వీరు చేసే పని సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ముఖ్యంగా ఖర్చులు బాగా తగ్గించుకోవాలి అని అనుకుంటారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది, కానీ ప్రదర్శించరు. కుజగ్రహ ప్రభావం వీరిపైన ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరు మాట్లాడే మాటలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. లేదంటే మీ రిలేషన్ దూరమవుతాయి, బంధాలు బలహీనపడతాయి. వి అనే అక్షరంతో పేరు మొదలైనవారు ఏది మాట్లాడినా నెగటివ్గా ఉంటుంది. ఎవరితో ఏం మాట్లాడినా మనం ఎలా మాట్లాడుతున్నామో ఆచితూచి మాట్లాడాలి. మీ వాయిస్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎందుకంటే పెద్దగా గంభీరంగా పుల్లవిరుపుగా మాట్లాడిన విధంగా మాట్లాడితే మీకు శత్రువులు ఏర్పడే అవకాశముంటుంది. కాబట్టి మీరు ఏం మాట్లాడుతున్నా జాగ్రత్తపడాలి. మీరు కోపాన్ని ముఖ్యంగా అదుపులో ఉంచుకోవాలి. లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
వి అక్షరంతో పేరు మొదలైనవారు ఎక్కువగా ఉండాల్సి ఉంటుంది. అనగా మీరు మొహమాటాలకు పోకూడదు. మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. అలా ఉంటేనే మీరు ఎమోషన్స్ కానీ రిలేషన్స్ కానీ పాజిటివ్గా ఉంటాయి. లేదంటే బంధాలు బలహీనపడతాయి. ఇక ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే చదువుల విషయంలో వీరు కాస్త శ్రద్ధ తీసుకోవాలి. లేదంటే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురవుతాయి. ఫ్యూచర్ అగమ్యగోచరంగా తయారవుతుంది. మరియు ముఖ్యంగా బిజినెస్ వ్యాపారాలు చేసేవారు ఈ బిజినెస్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మొదట్లో వ్యాపారులు కాస్త ఎత్తు ఎల్లాలు ఎక్కువగా ఉంటాయి. మొదట్లో ఎలా ఉన్నా కూడా రానురాను పరిస్థితి చక్కబడుతుంది. కాబట్టి కంగారు పడవలసిన అవసరం లేదు. మొదట్లో వ్యాపారులు కాస్త ఒడిదిడుకులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నెమ్మదిగా గ్రహస్థితుల కారణంగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవాలన్నా, ఏదైనా మంచి పనులు ప్రారంభించుకోవాలన్నా వీరు వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. అలాగే మీరు ఆన్లైన్లో మోసానికి గురయ్యే అవకాశం కూడా ఉంది. ఈ విధంగా ఆన్లైన్లో మోసాలకు గురైనప్పుడు అధిక మొత్తంలో ధనాన్ని కోల్పోయే అవకాశముంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మకుండా జాగ్రత్తలు పాటించండి. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. కానీ ప్రదర్శించడానికి మొహమాటం పడతారు. అలాగే బంధుప్రీతి కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఇతరులకు సహాయం చేసే గుణం కూడా వీరికి ఎక్కువే. కానీ వీరు ఎవరికైనా డబ్బు చేతికిస్తే అది వీరికి అంత తొందరగా తిరిగి రాదని చెప్పాలి. ఎవరైనా వీరు ఆపదలో ఆదుకుంటే వాళ్ళు వీరి మీద తిరిగి కృతజ్ఞతాభావం చూపించరు. ఆ విషయంలో వీరు జాగ్రత్తపడాలి. అలాంటి విషయాలను మనసుకు తీసుకోకూడదు. ఎవరికైనా మనీ ఇచ్చినా రిలేషన్స్ పరంగా కానీ మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు ఎక్కువగా మొహమాటం పడకూడదు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పి నిజాయితీగా వ్యవహరించాలి. అలాగే మీ భర్త కూడా నిజాయితీగా ఉండాలి. వీరికి ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. ఎంత తిరిగినా ఏదో ఒక తెలియని డిప్రెషన్ వీరికి ఉంటూనే ఉంటుంది. సరే, మనసును కుదుటపరుచుకుందాం కదా అని బయటకు వెళ్ళదా విహారయాత్రికి వెళ్ళి వస్తారు. ఇంటికి వచ్చాక ఏదో తెలియని డిప్రెషన్ మొదలవుతుంది. లేదంటే ఒక శుభకార్యానికి వెళ్తారు, అందరినీ కలుస్తారు, మళ్లీ మాటమాట పెరిగి రిలేషన్ బ్రేక్ అవుతాయి. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ప్రతిదీ మనసుకు తీసుకోకూడదు. ఇక వి అక్షరంతో పేరు ప్రారంభమైనవారు ఆరోగ్య విషయాలకి వస్తే వీరికి తలనొప్పులు, జ్వరాలు ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వీరు ధరించవలసిన రంగు గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ ఎక్కువగా వాడాలి. అదేవిధంగా గ్రీన్ కలర్ కూడా ఎక్కువగా ఉపయోగించవచ్చు. దీనివల్ల మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇక వి అక్షరంతో పేరు ప్రారంభమైనవారు ఏ రత్నాన్ని ధరించాలి అంటే కనుక వైక్రూ అనే రత్నాన్ని ధరించవచ్చు. దీనివల్ల వీరికి అన్ని పనుల్లోనూ కలిసి వస్తుంది. మీకు డిప్రెషన్ ఎక్కువగా ఉంటుంది. ఏది చేసినా అవతలివారు పాజిటివ్గా తీసుకోరు. అయితేనే మంచి చేస్తే అది చెడుగానే తీసుకుంటారు. వీరేమో పాజిటివ్ రిజల్ట్ కోసం ఆలోచించి ఆ పని చేస్తారు. కానీ అవతలివారు దాన్ని నెగటివ్గా తీసుకుంటారు. మీరు దాన్ని పట్టించుకోకుండా అక్కడితో వదిలేయడమే మంచిది. ఇలా వదిలేస్తే మీకు మానసిక ప్రశాంతత దొరుకుతుంది. మీరు ఎంతవరకు మీ ప్రయత్నం చేశారు, ఎంత నిజాయితీగా పనిచేస్తారు అని మాత్రమే చూడాలి. దాని తర్వాత వచ్చే రిజల్ట్ గురించి ఆలోచించకపోవడం మంచిది. లేదంటే టెన్షన్, చింత, మానసిక ఆందోళన ఎక్కువవుతాయి. అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకోవాల్సి ఉంటుంది. వీరు గురించి వీరికి గిట్టనివారు నెగటివ్గా మాట్లాడచ్చు. ముఖ్యంగా హౌస్ వైఫ్ వారి అత్తమామలు లేదంటే ఆడపడుచులు, తోటి కోడళ్లతో ఇబ్బందులు ఎక్కువగా రావచ్చు. అదేవిధంగా వి అనే అక్షరంతో పేరు మొదలైనవారు డబ్బు విషయంలో, మనీ ట్రాన్సాక్షన్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్నేహితులకు, చుట్టాలకు డబ్బు సహాయంగా చేసినప్పుడు కాస్త ఆలోచించి ఇవ్వాల్సి ఉంటుంది. లేదా మీ రిలేషన్ ప్రశ్నార్థకంగా మారే అవకాశముంది. మీరు ఓర్పుగా, నేర్పుగా, సహనంతో సమాధానమివ్వాలి. అలాగే ఓర్పుగా వ్యవహరించాల్సి ఉంటుంది. వివాదాస్పద విషయాలతో సమయం అంతా పాటించాలి. ఏం జరిగినా అంతా మన మంచికే అన్న భావనతో ఉండాలి. మరీ ముఖ్యంగా దైవనామస్మరణలలో ఉండాలి. దైవం ఎప్పుడూ తోడుగా ఉంటుంది. దీంతో అంతా శుభమే జరుగుతుంది. అలాగే మీరు గ్రహదోషాలను తొలగించుకోవడానికి పశుపక్షాదులకు, మూగజీవులకు తాగడానికి, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చెయ్యండి. ఇలా చెయ్యడం వల్ల గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్టభావనలను వీరు తొలగించుకునే అవకాశముంటుంది. తద్వారా వీరు చేసే పనిలో విజయాన్ని, అలాగే అనుకూలమైనటువంటి సత్ఫలితాలను కూడా పొందుతారు. చూశారు కదండీ, వి అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి దేవతారాధనతో పాటుగా ఎటువంటి పరిహారం చేసుకుంటే వారి జీవితంలో అభ్యున్నతిని పొందుతారో అనే విషయాలను ఈ వీడియోలో చూసి మనం పూర్తిగా తెలుసుకున్నాం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. సర్వేజనా సుఖినోభవంతు.